దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలందరికీ నా వందనాలు. హోషేయ గ్రంథం 14వ అధ్యాయం 9వ వచనం చదువుకుందాం. జ్ఞానులు ఈ సంగతులు వివేచింతురు, బుద్ధిమంతులు వాటిని గ్రహింతురు. ఏలయనగా యెహోవా మార్గములు చక్కనివి, నీతిమంతులు దాన్ని అనుసరించి నడుచుకుందురు. కానీ తిరుగుబాటు చేయువారి దారికి అది అడ్డము గనుక వారు త్రొట్రిల్లుదురు. దేవుని మార్గాలు ఎంతో చక్కనివి. వాటిని అనుసరించి మనం నడిస్తే మన జీవిత కాలమంతా త్రొట్రిల్లిపోకుండా నడుస్తాం. నీతిమంతులైన వారికి అవి ఎంతో రమ్యములు. తిరుగుబాటు చేసేవారికి ఆ మార్గము ముళ్ళబాటగా ఎంచుకుంటారు కనుక దేవుని విశ్రాంతిలోకి ప్రవేశించలేరు. ఇశ్రాయేలు జనాన్ని దేవుడు ఐగుప్తి బానిసత్వం నుంచి విడిపించిన తరువాత ఆ తరము వారు దేవుడిని ఎంతో విసిగించారు. దేవుడు చేసే కార్యాలు కళ్ళతో చూసి కూడా నమ్మని వారిగా దేవుడిని ఎంతో బాధ పెట్టారు. దానికి కారణం వారు దేవుని మార్గం ఏమిటో తెలుసుకోలేదు. హృదయమందు తప్పిపోయిన ప్రజలుగా ఉంటూ దేవుడిని ఎంతో విసిగించారు కనుక వారు విశ్రాంతిలోకి ప్రవేశించలేకపోయారు. ఇశ్రాయేల్ జనాన్ని దేవుడు ఐగుప్తి బానిసత్వం నుంచి విడిపించినట్లు క్రీస్తు రక్తం ద్వారా పాపమనే కాడి నుంచి, అపవాది సంకెళ్ళ నుంచి మనం విడిపింపబడ్డాము. ఇశ్రాయేల్ జనం అరణ్యంలో జీవించినట్లు మనము కూడా ఈ పాపలోకమనే అరణ్యంలో జీవిస్తున్నాము. కాబట్టి వారికిలాగా మనము కూడా దేవుని మార్గాన్ని తెలుసుకోక హృదయమందు కఠినాత్ములుగా ఉంటూ దేవుణ్ణి విసిగించేవారిగా ఉంటే పరలోకానికి చేరలేము. కాబట్టి వాక్య ప్రకారం జీవించేవారుగా ఉండాలి. ఇశ్రాయేల్ జనానికి సాదృశ్యంగా మన జీవితాలు ఉన్నట్లయితే దేవుని మార్గాన్ని తెలుసుకునేవారుగా ఉండాలి. లేకపోతే మనము కూడా పరమపురానికి చేరలేము. జ్ఞానవంతులైతే దేవుని మార్గం ఏమిటో వివేచించి తెలుసుకోవాలి. బుద్ధిమంతులైతే గ్రహించుకోవాలి. నీతిమంతులైతే దేవుని మార్గాన్ని అనుసరించి నడిచేవారిగా ఉంటే అప్పుడు వారు తొట్రిల్లరు, అందులో సురక్షితంగా జీవిస్తారు. దేవునికి మహిమ ఘనత కలుగునుగాక. ఆమెన్.